హలో అండి, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పొట్లకాయ పెరుగు పచ్చడి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక ఇంచు అల్లం, 3 పచ్చిమిర్చి వేసి పేస్ట్లా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ మెంతులు వేసి వేయించుకోవాలి. తర్వాత ఇందులో 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ పచ్చెనపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు వేసి వేయించుకోవాలి. ఇవన్నీ వేయించుకున్న తర్వాత ఒక ఎండుమిర్చిని తుంపి వేసుకొని అలాగే ఒక రెమ్మ కరివేపాకుని వేసుకోవాలి. ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలను కూడా వేసి 1 టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసి మొత్తం కలుపుకొని మూత పెట్టి సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద 10 నుంచి 15 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను డైరెక్ట్గా పొట్లకాయ ముక్కలు వేసేసరికి చాలా సమయం పట్టింది. మీరైతే డైరెక్ట్గా పొట్లకాయ ముక్కలను ఉడికించి కూడా వేసుకోవచ్చు. ఇలా మెత్తగా అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అర లీటర్ పెరుగు తీసుకొని అందులో పూర్తిగా చల్లారిన ఈ పొట్లకాయ మిశ్రమాన్ని వేసి బాగా కలుపుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, పొట్లకాయ పెరుగు పచ్చడి ఎలా చేయాలో. ఈ పచ్చడి చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.